బషీర్బాగ్ అమ్మవారి ఆలయంలో స్వచ్ఛత కార్యక్రమంలో కేంద్ర పర్యాటక శాఖ మంత్రి కిషన్ రెడ్డి పాల్గొన్నారు. అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవం సందర్భంగా ఆలయాలు, పుణ్యక్షేత్రాలు స్వచ్ఛత కార్యక్రమాలు నిర్వహించాలనే ప్రధాని మోదీ పిలుపు మేరకు బషీర్బాగ్ అమ్మవారి ఆలయంలో కిషన్ రెడ్డి ఆలయాల స్వచ్ఛత కార్యక్రమం చేపట్టారు. ఆలయ పరిసరాల్లో పేరుకుపోయిన చెత్తను తొలగించారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ ఈ నెల 22న అయోధ్య రామాలయంలో సీతారాముల విగ్రహాలకు ప్రాణప్రతిష్ఠ నేపథ్యంలో ప్రతి ఇంటి వాకిట్లో ముగ్గులు వేయాలని, సాయంత్రం 5 దీపాలు వెలిగించి దీపావళి పండుగలను జరుపుకోవాలని కోరారు.
స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంత పెద్ద ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమం గతంలో ఎప్పుడూ జరగలేదు. 150 దేశాలలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఈ కార్యక్రమంలో ప్రత్యక్ష ప్రసారాల్లో పాల్గొని ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమంలో పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. మన దేశంలో కూడా ఊరు ఊరు వారవాడ కదులు ఈ కార్యక్రమాలు చేపడతా ఉన్నాయి. అందులో భాగంగా దేవాలయ పరిసర ప్రాంతాల స్వచ్ఛ అభియాన్ కార్యక్రమంలో కూడా అందరూ చేపట్టాల్సిందిగా 22వ తేదీ అందరూ కూడా మీ ఇళ్ళన్ని ముందు అలంకరించుకోండి, ఇళ్ల ముందు ముగ్గులేయండి, ఇళ్ల ముందు మామిడి తోరణాలతో అలంకరించుకోండి ప్రతి హిందూ ఇంటి ముందు. అదేవిధంగా సాయంకాలం మీ ఇంట్లో దేవుడి దగ్గర దీపం వెలిగించండి. ఇంటి ముందు తులసమ్మ ఉంటే తులసమ్మ దగ్గర దీపం వెలిగించండి. ఇంటి ముందు ఎన్ని వీలైతే అన్ని దీపాలు వెలిగించాల్సిందిగా, రామజ్యోతులు వెలిగించాల్సిందిగా కోరుతా ఉన్నాను.